హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి ప్రభుత్వం ఆరు వేల రెండు వందల కోట్లనైతే విడుదల చేయనుందండి. వాటికి సంబంధించి ఉద్యోగులైతే ఒక ప్రభుత్వ ఉద్యోగి ఆవేదననైతే వీడియోలో తెలుసుకుందాం. ముందుగా సంతోషపడండి, తర్వాత దుఃఖించండి. మన బకాయిల విషయం అచ్చం అలానే మారింది. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకి ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు చెల్లించనున్నట్లు ప్రకటించింది. అయితే ఈ మొత్తం డైరెక్ట్గా మన ఖాతాల్లోకి రాదు. ఈ నిధుల ప్రధానంగా పిఎఫ్ అంటే జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్ మరియు సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఖాతాల్లో అయితే జమ అవుతాయి. ఈ వార్త పిడుగులా పడినా తట్టుకునేందుకు నిదానంగా వివరాలు తెలుసుకుందాం. ఇక ఫస్ట్ ఈ ఆరు వేల రెండు వందల కోట్లు ఏమవుతాయి? ఉద్యోగులు పొందే పిఎఫ్, సిపిఎస్ బకాయిలు ప్రభుత్వ ఖాతాల్లో జమ అవుతాయి. ఈ నిధులని ప్రభుత్వమే తిరిగి వాడుకునే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఈ మొత్తం ఉద్యోగుల వ్యక్తిగత ఖాతాల్లోకి రావచ్చు. ఇది ఉద్యోగుల చేతిలో నేరుగా అందే డబ్బులు కావు, భవిష్యత్తులో ఉపయోగపడే ఖాతాల్లో మాత్రమే చేరుతాయి. అయితే ఉద్యోగ సంఘాలు చేతికి వచ్చే మొత్తంపై పోరాడాలి కానీ, ఎందుకంటే జమ అయిన ఉద్యోగులు తక్షణ ప్రయోజనం చాలా తక్కువ. కేవలం బకాయిలు చెల్లించామనే పేరుతో పాలాభిషేకాలు చేసుకోవడం సరైనది కాదు. వాస్తవ పరిస్థితిని అర్థం చేసుకోవాలి. అసలు ఈ ఉద్యోగులకి ఉపయోగమా మోసమా అన్న గమనించినట్లయితే ఈ మొత్తం ఖాతాల్లో జమ అవ్వడం ద్వారా పెన్షన్ భవిష్యత్తు నిధుల కోసం ఉపయోగపడతాయి. కానీ ప్రస్తుతానికి ఉద్యోగుల చేతికి నేరుగా డబ్బు అయితే రాదు. నిజమైన లబ్ధి ఉద్యోగుల భవిష్యత్తుకు కానీ ప్రస్తుత ఆర్థిక అవసరాలకు పెద్దగా ఉపయోగం ఉండదు. అసలు ప్రభుత్వం నిజంగా ఉద్యోగుల సంక్షేమాన్ని పట్టించుకుంటుందా లేదా కేవలం ప్రకటనలతో హడావిడి చేయటానికేనా? సత్యం చెప్పాలంటే చేతికి వచ్చే డబ్బు లేకుంటే ఎలా సంతోషపడాలి అని చెప్పి ఒక ప్రభుత్వ ఉద్యోగి ఆవేదనను అయితే వ్యక్తం చేస్తున్నారండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.